1000 పెట్టుకొని చూసుకుందాం. ఒక్కొక్క కేసు అయితే ఒక్కొక్క గోల్డ్ మెడల్ వచ్చినట్టు మనం ఫీల్ కావాలి. పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, పోలీస్ సోదరులారా, అన్నీ తెలుసు మాకు, అందరు తెలుసు, మీరు కూడా అత్యుత్సాహాన్ని ప్రదర్శించకండి. పక్కకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏం జరుగుతుందో మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే ముగ్గురు సీనియర్ ఐపీఎస్ ఆఫీస్ అధికారులకు ఏ గతి పట్టిందో మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రాంతంలో ఎస్ఐలు ఎవరు, సిఐలు ఎవరు, ఏసీపీలు ఎవరు, డీసీపీలు ఎవరు, సిపి ఎవరు, మఫ్టీలో పనిచేసేటోడు ఎవడు, ఇంటెలిజెన్స్లో పనిచేసేటోళ్ళు ఎవరు, ఎస్బీలో పనిచేసేటోళ్ళు ఎవరు, కౌంటర్ ఇంటెలిజెన్స్లో పనిచేసేటోళ్ళు ఎవరు, లోపల లోపల ఎవరు, బయట ఎవరు, అందరు మాకు తెలుసు. మీరు ఎక్కువ తక్కువ చేసి మీ మీదకి తెచ్చుకోకూడదు. రేవంత్ రెడ్డికి, శ్రీధర్ బాబుకు, భట్టి విక్రమార్కకు, ఇంకో ఎమ్మెల్యే కంటిన మసి దయచేసి పోలీస్ అధికారులారా మీరు పూసుకోకండి. 4 రోజులు వెనక ముందు మళ్ళా మా గవర్నమెంటే, కేసీఆర్ ముఖ్యమంత్రి. 4 రోజులు వెనక ముందు, 4 రోజులు చూస్తుంటే 10 నెలలు అయ్యేపీకి ఏం పడబడ్డదా? ఇప్పుడు మళ్ళీ సెన్సస్ స్టార్ట్ అవుతుంది. సెన్సస్ స్టార్ట్ అయినాక ఏదో జమిలీ ఎన్నికలు అంటాడు నరేంద్ర మోడీ. 2008 దాకా కూడా గ్యారంటీ లేదు, 2026లోనే జమిలీ ఎన్నికలు అంటున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఇక్కడ గెలిచేది కేసీఆర్ గవర్నమెంటే ఏర్పడేది. మా ప్రభుత్వం వస్తుంది, మా పార్టీ గెలుస్తుంది. ఇక మరి మీ పరిస్థితి ఎట్లుంటుందో మీరే ఊహించుకోండి. నేను పోలీస్ సోదరులకు కూడా మంచిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీకు కూడా ప్రెషర్స్ ఉంటాయి, నాకు కూడా తెలుసు. మేము కూడా ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళమే, 10 ఏళ్ళు ప్రభుత్వంలో భాగస్వామిగా పెద్ద స్థానంలో ఉండి చూసిన వాళ్ళమే. కానీ మరీ మీరు ఎక్కువగా అతిగా రాసుకొని పూసుకొని తిరిగితే మీకే నష్టమవుతుంది. అసలు ఎన్నడన్నా ఈ ఏరియాలు ఉన్నాయా 10 ఏళ్ళల్లో? ఇంకా మా చెరువుల చెన్నూర్ల చెరువులు బాంబులు పెట్టి పేల్చి పారేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఈ ఏరియాలో 10 ఏళ్ళల్లో ఎన్నడన్నా గసొంటి చూసినామా? ఏం చేస్తా ఉన్నారు పోలీసులు? మీరు ఏం విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు? మీరు ఎవరిని పట్టుకొని పోయి స్టేషన్లలో పెడతా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీని రాత్రి పట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టి పొద్దుగల 10 మంది జమ కాగానే ఎమ్మెల్యే వివేక్ ఫోన్ చేయగానే ఇడిస పెడతారా? ఇదేనా పోలీసులు ప్రవర్తించే పద్ధతి? కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టి చెరువు కట్టలు వేల్చి పారేస్తున్నారు ఈ ఏరియాలో. ఎటు పోతున్నది ఈ ప్రాంతం అంతా? పోలీసులు కూడా ఆలోచన చేసుకోవాలి, పోలీసులు కూడా ఆలోచన చేసుకోవాలి, ఎవరు ఎట్లా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎవరు ఎట్లా చేస్తూ ఉన్నారు. 10 ఏళ్ళు మరి మేము కూడా అధికారంలో ఉన్నాం, మేము చెరువులు మంచిగా చేసినాం. బీఆర్ఎస్ పార్టీ చెరువులు మంచిగా చేస్తే ఈ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ వాడు వచ్చినాక చెరువులు వేల్చి పారేస్తున్నారు. ఇదే మీ సింగరేణి నుంచి 32 జిలెటిన్ స్టిక్స్ తెచ్చి పేల్చి పారేసిర్రట. మరి పోలీసులు ఏం విచారణ చేస్తున్నారు? ఎవరిని పట్టుకున్నారు? విచారణ పేరిట ఒక నెల రోజులు అటు తిప్పిర్రు ఇటు తిప్పిర్రు, కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నట్టు ఎవరినో తీసుకొని పోయి స్టేషన్లో వారేసిర్రు. జిలెటిన్ స్టిక్స్ ఏడికెళ్ళి వచ్చినాయి చెప్పిర్రా పోలీసు వాళ్ళు విచారణలో? బయట పెట్టిర్రా? 32 జిలెటిన్ స్టిక్స్ వచ్చినాయి సింగరేణికి వెళ్ళి. ఏడికెళ్ళి వచ్చినాయి? సింగరేణి ఎవడిచ్చిండు కాంగ్రెస్ లీడర్కు? ఏ కాంగ్రెస్ లీడర్ మనిషి పని చేస్తున్నాడు సింగరేణిలో? అసలు ఏం జరుగుతూ ఉంది? ఇట్లా అడ్డగోలు వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడనే రామగుండంలో బెదిరింపు కార్యక్రమాలు, మంచిర్యాలలో బెదిరింపు కార్యక్రమాలు.